సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నేను చచ్చిపోయినా కూడా అడిగేవాడు లేదు సార్ ఈడ. దయచేసి ఎవరన్నా నన్ను ఇట్లా సాయం చేయండి.
మా నాన్న తెచ్చిస్తే మీకు కూడా సాయం ఎవరైనా చేస్తారు. మాకు సాయం చేసే ఇంకా వారు మీకు ఎవరైనా సాయం చేస్తారు.
అందుకోసం ప్రభుత్వాన్ని మా నాయనని తొందరగా మా ఇండియాకి పంపించేయమని నేను కోరుతున్నాను సార్.
మీరు ఎలాగైనా నా భర్తని ఇంటికి క్షేమంగా తీసుకొని వస్తారని నేను కోరుతున్నాను.
ఒక నాయకుడికి ఎంత మానవత్వం ఉండాలి, ప్రజల పట్ల ఎంత ప్రేమ ఉండాలి, పరిపాలనపై ఎంత బాధ్యత ఉండాలి, ఆ బాధ్యతను ఎంత వేగంగా నెరవేర్చాలి, ఒక మనిషికి సమస్య వస్తే ఎంత మంచి మనసుతో స్పందించాలో Nara Lokesh కు తెలిసినంతగా ఎవరికీ తెలుసుండదేమో. అన్నా నన్ను కాపాడండి అంటూ ఎడారి నుంచి ఆవేదనతో కన్నీరు కార్చిన శివకు అండగా నిలిచారు. శివ ఏడుపు పీలేరులోని అతని కుటుంబానికి వినిపించేలోపే ఆదుకున్నాడు. శివ పిల్లలు మా నాన్నను రక్షించండి అంటూ వేడుకునేలోపే విముక్తి ప్రదర్శించారు లోకేష్. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం చింతపర్తికి చెందిన శివ ఉపాధి కోసం కువైట్ వెళ్లాడు. అయితే అక్కడికి వెళ్లిన తర్వాత మోసం చేసిన ఏజెంట్ చెప్పిన ఉద్యోగం కాకుండా ఎడారిలో పడేశారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఎడారిలో పశువులు, కుక్కలు, బాతులకు ఆహారం పెట్టడానికి, వాటికి సపర్యలు చేయటానికి ఇక్కడికి తీసుకొచ్చి పడేశారని రోధించాడు బాధితుడు. కనీసం తాగడానికి నీరు కూడా లేవంట. కన్నీరు పెట్టుకున్నారు. భయంకరమైన ఎడారిలో జనమే లేని ప్రదేశంలో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకున్నట్లు వీడియోలు తన బాధను చెప్పుకున్నాడు శివ.
నేను చచ్చిపోయినా కూడా అడిగేవాడు లేదు సార్ ఈడ. నా పరిస్థితి ఇట్లుండాది. నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను. ఈడున్నానంటే చచ్చిపోతాను సార్, ఇంక 2 రోజులు ఉంటే చచ్చిపోతాను.
ఇక శివ పంపిన వీడియో వైరల్ గా మారడంతో శివ కుటుంబాన్ని సుమన్ టీవీ సంప్రదించింది. వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకుంది. నాన్న కావాలంటూ శివ ఇద్దరు పిల్లలు కన్నీరు పెట్టుకుంటున్న తీరుకు చలించిపోయిన సుమన్ టీవీ వారికి అండగా నిలిచింది. శివ కన్నీటి గాథపై వరుస కథనాలనే ప్రచారం చేసింది. వారి బాధను ప్రభుత్వానికి చేరే వరకు పోరాటం చేసింది సుమన్ టీవీ. చివరికి అనుకున్నది సాధించింది. ఇక సుమన్ టీవీ వరుస కథనాలు, వైరల్ వీడియోస్ పై వెంటనే స్పందించిన మంత్రి Nara Lokesh శివను ఇండియాకు రప్పించేందుకు ఏర్పాట్లు చేశారు. కువైట్లోని టీడీపీ ఎన్ఆర్ఐ టీంకు విషయం చెప్పారు. Nara Lokesh చొరవతో శివ ఉన్న ప్రదేశానికి వెళ్లిన టీడీపీ ఎన్ఆర్ఐలు ఆ ఎడారి నుంచి శివను తీసుకొచ్చారు. అక్కడి నుంచి కేంద్ర మంత్రిత్వ శాఖ చొరవతో ఇండియాకు చేరుకున్నాడు శివ. ఇక బెంగళూరు ఎయిర్పోర్టుకు చేరుకున్న బాధితుడు శివకు సుమన్ టీవీ అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చింది. పుట్టెడు బాధలో ఉన్న శివను ఓదార్చేందుకు శివ భార్య పిల్లలను ఎయిర్పోర్టుకు తీసుకెళ్లిన శివ చెంతకు చేర్చింది. పుట్టెడు బాధలో ఉన్న శివను ఓదార్చేందుకు శివ భార్య పిల్లలను ఎయిర్పోర్టుకు తీసుకెళ్లి శివ చెంతకు చేర్చింది. వారిని చూసిన శివ ఆనందంతో కన్నీరు పెట్టుకున్నాడు. నిజంగా తనకు మరో జన్మ ప్రసాదించిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరించాడు. మంత్రి Nara Lokesh, సుమన్ టీవీ, కువైట్లోని టీడీపీ ఎన్ఆర్ఐలు లేకుంటే జన్మలో తన పిల్లల ముఖం చూసేవాణ్ణే కాదని ఆవేదన వ్యక్తం చేశాడు శివ. మంత్రి Nara Lokesh కు అలాగే సుమన్ టీవీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపాడు బాధితుడు శివ.
అక్కడ కువైట్లో ఎటువంటి ఇబ్బంది రాలేదా నిన్ను ఇక్కడ ఇండియాకు పంపించేందుకు?
రాలేదు సార్. ఎందుకంటే ఇక్కడ మీరు ఇట్లా వాళ్ళ ఆఫీసర్లు నాకు బాగా ప్రోత్సహించడంతో కొంచెం ఇబ్బంది లేకుండా తొందరగా బయటపడినాను సార్. లేకపోతే మీలాంటి వాళ్ళు సాయం చేయకపోతే, ఇప్పుడు మన లోకేష్ గారు, మీలాంటి సుమన్ టీవీ వాళ్ళు, ఇలాంటి వాళ్ళు లేకపోతే నాకు చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు అక్కడ సార్లు ఆఫీసర్లు కూడా చాలా ఉత్సాహంగా పనిచేసి నాకు తొందర తొందరగా చేసి అబ్బాయిని ఎలాగైనా ఇంటికి పంపించేయాలని చేయడం వల్ల కొద్ది తొందరగా నేను ఇంటికి రావడం జరిగింది సార్.
మీకు అక్కడ కువైట్లో తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ టీం బాగా సహకరించారా?
చేశారు సార్. కారు పంపించారు అక్కడికి. వాళ్ళు మీ కపిలు కన్నా లేరా, ఉన్నారా లేరా, నాకు ఏ మాట చెప్పు అంటే, లేరు సార్ ఇక్కడ నేను ఒకడే ఉన్నానంటే సరే అని చెప్పని అప్పటికప్పుడు కారు వేసి పంపించారు. ఆ కారులోని ఫాస్ట్గా వచ్చి నన్ను ఎక్కించుకొని తీసుకొచ్చారు ఎన్ఐఆర్ఐ గారు వాళ్ళు.
నాయకుడంటే కుర్చీలో కూర్చుని సిద్ధాంతం చర్చ చేసేవాడు కాదు. నాయకుడంటే జనాన్ని ఊపేసే ఉపన్యాసాలు దంచేవాడు కాదు. నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలకు ఏం కావాలో తెలుసుకుంటూ వారి కష్టాలను తీర్చే లీడర్గా ఉండాలి. అలాంటి అన్ని గుణాలు ఉన్న ఏకైక లీడర్ ఏపీ మంత్రి Nara Lokesh. కువైట్లోని ఓ వ్యక్తి ఆవేదనపై స్పందించి అతనికి అండగా నిలబడి సమస్యను పరిష్కరించిన తీరు అమోఘం. ఇది కదా నిజమైన నాయకుడు చేయాల్సిన పని. ఇది కదా ప్రజల పట్ల అభిమానాన్ని పెంచే పరిపాలన. హాట్స్ ఆఫ్ లోకేష్, మీ ఆపరేషన్లో సుమన్ టీవీ పాలు పంచుకునేందుకు మాకు సంతోషంగా ఉంది.